ఆస్తులు తాకట్టు పెట్టలేదు, మద్యం ఆదాయం తాకట్టు పెట్టలేదు అని చంద్రబాబు అన్నారు. తాకట్టు పెట్టడమే కాదు, అంతకంటే దారుణమైన పని చేశారు. ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ అప్పు చెల్లించకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆర్బీఐ ఖాతా నుంచి డబ్బులు డ్రా చేసుకునేలా వెసులుబాటు కల్పించారు అని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఆర్థిక మంత్రి అన్నారు.
చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. ఈ ఏపీఎండిసి ఖనిజాభివృద్ధి సంస్థ అప్పు చేసే దానికోసము ఆర్బీఐ డైరెక్ట్ డెబిట్ మ్యాండేట్ అని ఇవ్వడం జరిగింది. అంటే అర్థమేమి? ప్రతి రాష్ట్రానికి కూడా బ్యాంక్ ఖాతా ఎవరి దగ్గర ఉంటుంది? ఆర్బీఐ దగ్గర, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఉంటుంది. ప్రతి రాష్ట్రానికి, దేశానికి, రాష్ట్రానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతా ఉంటుందన్నమాట. ఎట్లయితే మనందరికి కూడా సేవింగ్స్ అకౌంటు, బ్యాంక్ అకౌంటు ఉంటుందో రాష్ట్రానికి ఆర్బీఐలో ఉంటుంది. ఈరోజు ఎటువంటి వెసులుబాటు ఇచ్చినారంటే, ఏ కారణం వలన ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ అప్పు అంటూ కట్టలేకుంటే టైం లోపల, అంటే ఇప్పుడు ఈ నెల జూను, జూన్ లోపల మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఏదైతే అప్పు చేయడం జరిగిందో ఒక కంతు ఉంటుంది. ఆ కంతు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండిసి కట్టలేకుంటే అప్పుదారులు డైరెక్ట్ గా రాష్ట్రానికి సంబంధించిన ఆర్బీఐలో ఉండే అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేసుకుంటే దానికి వెసులుబాటు ఇచ్చినారు. నాకు తెలిసి ఎక్కడ చరిత్రలో ఇక్కడ లేదు, రాష్ట్ర చరిత్రలో అయితే లేనే లేదు, దేశ చరిత్రలో కూడా నాకు తెలిసి ఇటువంటి దాఖలాలు ఉండవని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఎంత అన్యాయం అండి! ఇప్పుడు దీనివల్ల మీరు చేస్తున్నదేమి? రాజ్యాంగ ఉల్లంఘన. రాజ్యాంగంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఆర్టికల్స్ ఏం చెప్తాయి? ఏ ఒక్క రూపాయి కానీ రాష్ట్ర ఖజానాలో నుంచి బయటకు తీసుకోవాలంటే అసెంబ్లీ. ఇప్పుడు అసెంబ్లీకి అంత ప్రాముఖ్యత ఎందుకు? పార్లమెంటుకు అంత ప్రాముఖ్యత ఎందుకు? ఎన్నో బాధ్యతల్లో భాగంగా రాష్ట్రంలో, దేశంలో ఉండే ప్రతి పౌరునికి సంబంధించిన ధనము కానీ వారి శ్రేయస్సు కానీ వాళ్ళ చేతుల్లో పెట్టడం జరుగుతుంది ఐదు సంవత్సరాల కాలపరిమితికి. ఈరోజు రెండు వేల మూడు రెండు వందల మూడు ఆర్టికల్ ప్రకారము ఏదైనా కానీ ఒక డిపార్ట్మెంట్కు డబ్బులు రావాలనంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఒకవేళ వాళ్ళు ఓట్ చేస్తేనే, సమ్మతం తెలిపితేనే ఇచ్చేదానికి ఉంటుంది. రెండు వందల నాలుగు ఆర్టికల్లో అప్రోప్రియేషన్, బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత చివరకు మొత్తము ఈ సంవత్సరానికి ఈ డబ్బులు పరిపాలన చేసేదానికి అవసరం అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదం తెలిపిన తర్వాతనే డ్రా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు అమరావతి బాండ్స్ ఒకటి పాయింట్ తొమ్మిది అంటే దాదాపు రెండు శాతము, రెండు పర్సెంటేజ్ మీరు రాష్ట్రం చేసే అప్పు కంటే కూడా ఎక్కువ వడ్డీకి తీసుకోవడం జరిగింది. ఆ రోజు మీరు సెక్యూరిటీ ఇవ్వడం ఇచ్చిందా మీరు అమరావతి భూమును భూమిని తాకట్టు పెట్టడం జరిగింది. ఇదే మా పీరియడ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో A P S B C L Andhra Pradesh State Beverages Corporation ఏదైతే మద్యం అమ్మే కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్ మేము అప్పు చేయడం జరిగింది. ఎట్లా చేయడం జరిగిందండి? తొమ్మిది పాయింట్ ఆరు రెండు శాతానికి చేయడం జరిగింది. అయితే తొమ్మిది పాయింట్ ఆరు రెండు శాతం చేసినప్పుడు ఎస్డిఎల్ అంటే ఆర్బీఐ ద్వారా రాష్ట్రం చేసిన అప్పు వచ్చేసి ఏడు పాయింట్ తొమ్మిది మూడు. అంటే మా అప్పుకు తేడా ఎంత ఉన్నింది? ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే తేడా ఉంది. మీది ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అయితే మాది ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే తేడా ఉంది. మేము ఏ తాకట్టు పెట్టలేదు, మేము ఏ ఆర్బీఐ డెబిట్ మ్యాండేట్ ఇవ్వలేదు. ఈ రోజు మే ఇరవై ఐదులో మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా మీరు అప్పు చేస్తే ఎంతండి? తొమ్మిది పాయింట్ మూడు శాతం చేయడం జరిగింది. కానీ మీరు తొమ్మిది పాయింట్ మూడు శాతం ఏదైతే ఇప్పుడు వడ్డీ కడుతున్నారో ఈరోజు రాష్ట్రానికి అప్పు దొరుకుతుండేది ఆరు పాయింట్ ఏడు ఒక శాతం మాత్రమే. అంటే మీకు మీరు ఇప్పుడు చేసిన అప్పుకు ఏదైతే రాష్ట్రానికి అప్పు దొరుకుతుందో రెండు పాయింట్ ఐదు తొమ్మిది అంటే ఇంచుమించు రెండున్నర శాతం పైన తేడా ఉంది. అంటే రెండున్నర శాతం పైన పైగా మీరు ఆర్బీఐ నుంచి డైరెక్ట్ గా డబ్బులు కట్టకుండా తీసుకునే దానికి మీరు అవకాశం ఇచ్చినారు, పర్మిషన్ ఇచ్చినారు, ఆమోదం ఇచ్చినారు. అదేవిధంగా సెక్యూరిటీ కూడా ఇచ్చినారు. ఏం సెక్యూరిటీ ఇచ్చినారంటే మీరు జీవో నంబర్ అరవై తొమ్మిది ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఏమండి, రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థకు సంబంధించిన ఒక లక్ష తొంభై ఒక్క కోట్లు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి కోట్ల ఖనిజ సంపదను.